ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈరోజు ఈ వీడియో మిస్ అయితే మీ అవకాశం పోతుంది, చేజారిపోతుంది. మీ మనసులోనే బాధ బాధగానే మిగిలిపోతుంది. కర్మానుసారం ఫలితాన్ని పొందుకోబోతున్నారు. అయితే మీకు శని యోగం అనేది ఈ రోజున ఎక్కువగా ఉండబోతుంది, కలిసి రాబోతుంది. ఓం సం శనేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఇక స్మరించుకోండి. జై శనిదేవ్. శని భగవానుడి అనుగ్రహం ఈరోజు ఈ రాశి వారిపైన ప్రత్యేకంగా ప్రసరిస్తుంది. ప్రేమైన భక్తులకి ఈరోజు మీరు వినబోయే రాశి ఫలాలు సాధారణమైనవి కావు. ఇక శని ప్రభావంతో ఈ రోజున నేరుగా జీవితం మారే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ తిథి ఈ ఒక్క రోజు మీ గత ఏడు సంవత్సరాల కర్మ ఫలితం ప్రారంభమవుతుంది. ఎదురు చూస్తున్న సమాధానం లేదా ఆగిపోయిన పని అనుకోని శుభవార్త ఈరోజు మీకు వస్తుంది. ఈ వీడియోని మధ్యలో ఆపకుండా పూర్తిగా చూడండి. చివరిలో చెప్పే ఒక శని పరిష్కారం మీ జీవితంలోనే ధనం, ఉద్యోగం, మనశ్శాంతి మూడు విషయాల్లోనే స్పష్టమైన మార్పులు తీసుకొస్తుంది. ఇప్పుడు ఒక చిన్న భక్తి కోరిక అండి. కామెంట్లో తప్పకుండా ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని రాయండి. శని భగవానుడితో పాటుగా అయ్యప్ప స్వామి ఆశీస్సులు కూడా మీకు మీకు నిలిచిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఈ రోజున మనం ఎలా ఉండబోతుందో వీరి జీవితంని మర్చి వీరి శక్తివంతమైన రాశి ఫలితాలను మనం ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ రాశి వారి జీవితంలోనే కీలక మలుపు, బుద్ధి నిర్ణయం భవిష్యత్తు మార్గం కానుంది. చాలా ముఖ్యమైన రోజు ఈరోజు. బుద్ధి గ్రహ ప్రభావం పూర్తిగా మీ మీద పనిచేస్తుంది. సాధారణంగా ఈ రాశివారు ఆలోచనలోని చాలా లోతుగా వెళ్తుంటారు. కానీ నిర్ణయం తీసుకునే సమయంలోనే కొంత ఆలస్యం జరుగుతుంది. అయితే ఈరోజు మీకు అలసట ఉండదు. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా రాబోయే పన్నెండు నెలల జీవిత దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, చదువు, భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించిన విషయాలలో ఈ రోజున మీ మనసు చాలా స్పష్టంగా ఉంటుంది. ఈరోజు ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య మీకు ఒక సమాచారం రావచ్చు. అది ఒక కాల్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, లేదా ఎవరో చెప్పే మాట కూడా కావచ్చు. చాలామంది ఈ రాశివారు ఈ సమాచారాన్ని తేలికగా తీసుకుంటారు. కానీ జాగ్రత్తగా వినాలి. ఎందుకు అంటే అదే సమాచారం మీకు భవిష్యత్తులో ఉపయోగపడి ఒక కీలక సంకేతం. గతంలో మీరు ప్రయత్నం చే విఫ విఫలమైన ఒక పని ఈరోజు మళ్ళీ గుర్తుకొస్తుంది. ఆ పని మళ్ళీ మొదలు పెట్టాలా వద్దా అనే సందేహం మీ మనసులోనే తిరుగుతుంది.
జ్యోతిష్య పరంగా చెప్పాలి అంటే ఈరోజు మళ్ళీ ఆ పని మొదలు పెట్టడం శుభ ఫలితాలను ఇస్తుంది. ఈరోజు సంఖ్యల ప్రభావం కూడా ఈ రాశి వారికి బలంగా ఉంటుంది. ముఖ్యంగా మూడు, ఐదు, పదకొండు అనే సంఖ్యలు మీ జీవితంలోనే కనిపిస్తాయి. ఇవి గడియారంలో కావచ్చు, బిల్లు మీద కావచ్చు, ఎవరు చెప్పే సంఖ్య కావచ్చు. ఈ సంఖ్యలు కనిపించినప్పుడు మీరు చేస్తున్న ఆలోచన సరైనదే అని అర్థం చేసుకోండి. కొందరు ఈ రాశి వారు ఈరోజు ఒక నిర్ణయం తీసుకునే భయపడతారు. కానీ శని అనుగ్రహంతోనే చెప్పేది ఒకటే, ఈరోజు నిర్ణయం తీసుకునేది తప్పు కాదు. భయం మీ మనసుకు మాత్రమే ఉంటుంది. వాస్తవంలో మీరు సరైన దారిలోనే ఉన్నారు. ఈరోజు మనో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీ మాటలకు బలం పెరుగుతుంది. మీరు మాట్లాడితే ఎదుటివారు వినే పరిస్థితి ఉంటుంది. అందుకే ఈరోజు వాదనలు పెట్టకుండా మీ ఆలోచనలు ప్రశాంతంగా చెప్పడం చాలా చాలా ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. కుటుంబంలో కానీ కార్యాలయంలో కానీ మీ మాటకు విలువ పెరుగుతుంది. అయితే ఒక్క విషయంలో జాగ్రత్త అవసరం. ఈరోజు మీరు ఎవరి మనసు బాధ పెట్టే మాటలు మాట్లాడితే దాని ప్రభావం మూడో రోజుల పాటు ఉంటుంది. కాబట్టి మాటల్లో సంయమనం చాలా అవసరం. మొత్తానికి ఈ రోజున ఈ ఆలోచనలకు స్పష్టత వచ్చే రోజు ఇది. ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం, చేసే ఒక మాట లేదా వదిలే ఒక అవకాశం మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే శక్తి కలిగినవని గుర్తు పెట్టుకోండి. ఈ రోజును నిర్లక్ష్యం చేయొద్దు. ప్రశాంతంగా ఆలోచించండి, ధైర్యంగా ముందడుగు వేయండి. అయితే ఈ రోజున మీ మనసులో కొన్ని రకాల భావనలు ఉండొచ్చు, కొన్ని రకాల అంత చిక్కని ప్రశ్నలు ఉండొచ్చు, మీ మనస్సు భారంగా కూడా అయి ఉండొచ్చు. కానీ గురు అనుగ్రహం మీ రాశి వారికి మార్గం తెరుచుకునే రోజుగా చెప్పడం జరుగుతుంది. ధన సంబంధిత విషయాల్లో చాలా కీలకమైన రోజులండి. ఈరోజు గురుగ్రహం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. గత కొంతకాలంగా మీరు ఆర్థికంగా ఒత్తిడిని అనుభవించి ఉంటారు. రావాల్సిన ధనం ఆగిపోవడం, ఖర్చులు పెరగడం, అవసరమైన సమయంలో సహాయం లభించకపోవడం, ఇటువంటి పరిస్థితులు ఎదురై ఉండొచ్చు. కానీ ఈ రోజు నుండి ఆ పరిస్థితుల్లో స్పష్టమైన మార్పు మొదలవుతుంది. ఒక్కసారిగా డబ్బు వచ్చి పడుతుంది అని కాదు, కానీ డబ్బు వచ్చే దారి తెరుచుకుంటుంది. ఈరోజు ఉదయం పదింబావు తర్వాత మీకు శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం, ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ ఆశిస్తున్న వారికి ఈరోజు మంచి సంకేతం ఉంది. వ్యాపారస్తులకి ఒక కొత్త ఆలోచన తలెత్తుతుంది. మొదట అది చిన్నగా అనిపించిన భవిష్యత్తులో అదే పెద్ద ఆదాయ మార్గంగా కూడా మారుతుంది. ఈరోజు మీరు ఎవరి దగ్గరైనా సరే ఆర్థిక సలహా తీసుకుంటే అది మీకు లాభంగా ఉంటుంది.
సంఖ్యల ప్రభావం ఈ రోజున ముందు చూపినట్టుగానే చాలా బలంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఇది మీ అదృష్ట సంఖ్యలు. అయితే ఈ యొక్క తిథి మాత్రం మీకు చాలా మంచిది. కానీ ఈ సమయాలు అనుకూలమని గుర్తుపెట్టుకోండి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ రోజున మీరు చేసే చిన్న దానం కూడా చాలా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. అది డబ్బు రూపంలో కావచ్చు, అన్నం రూపంలో కావచ్చు, లేదా సహాయం రూపంలో కావచ్చు. మీరు హృదయపూర్వకంగా చేసిన దానం గురు అనుగ్రహాన్ని వెంటనే ఆకర్షిస్తుంది. కుటుంబ పరంగా కూడా ఈ రోజున శుభవార్త ఉంటుంది. ఇంట్లో ఎవరో ఒకరి భవిష్యత్తుకు సంబంధించిన మంచి నిర్ణయం తీసుకుంటారు. ఈ రాశి వారు సాధారణంగా బాధ్యత ఎక్కువగా మోస్తారు. కానీ ఈరోజు మీ మీద బాధ్యతల భారాన్ని కొంచెం తగ్గించే సూచన కనిపిస్తుంది. ఎవరో ఒకరు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మీరు ఒంటరిగా లేరు అనే భావన మీకు ఈరోజు బలంగా అనిపిస్తుంది. మొత్తంగా ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ధనయోగానికి బీజం పడవచ్చు. ఈరోజు కనిపించే చిన్న అవకాశాలు కూడా అసలు నిర్లక్ష్యం చేయొద్దు. ఈరోజు మీరు వేసే ఒక్క అడుగు రాబోయే పన్నెండు నెలలు స్పష్టమైన ఫలితాన్ని ఇస్తుంది. నమ్మకంతో ముందుకు సాగితే గురు అనుగ్రహం తప్పకుండా మీ జీవితాన్ని వెలుగులోకి తీసుకొస్తుంది. ఈరోజు సంబంధాలు, ప్రేమ, మానసిక స్థితి మీ జీవితంలోనే భావోద్వేగం మలుపుగా చెప్పవచ్చు. ఈ రోజున ఈ రాశి వారి జీవితంలో భావోద్వేగ పరంగా చాలా కీలకమైన రోజు. ఈరోజు మీకు మీ మనసు పైన ఈ గ్రహ ప్రభావం బాగా పనిచేస్తుంది. గత కొద్ది రోజులుగా ప్రశాంతంగా కనిపించిన బయటికి లోపల ఎన్నో ఆలోచనలు, సందేహాలు, బాధలు దాచుకొని ఉంటారు. ముఖ్యంగా సంబంధాల విషయంలో మీరు మౌనంగా ఉండిపోయిన సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈరోజు ఆ మౌనం తెచ్చుకునే రోజు. మీరు మీ మనసులో దాచుకున్న మాటలు బయటకి రావడానికి పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు పాత సంబంధాలు మళ్ళీ గుర్తుకొస్తాయి. గతంలో విడిపోయిన వ్యక్తి గురించి లేదా మాట్లాడకుండా దూరమైన ఒక బంధం గురించి మీరు ఆలోచిస్తారు. ఈరోజు ఈ రాశి వారికి ఆ వ్యక్తి నుంచి ఒక కాల్ లేదా ఒక మెసేజ్ రావచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు. జ్యోతిష్యపరంగా చూస్తే ఇది కర్మ సంబంధమైన కలయిక. ఇక్కడ ఒక విషయం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ప్రతి పాత సంబంధం తిరిగి మళ్ళీ మొదలవడానికి కాదు. కొన్నిసార్లు మనకి పాఠం చెప్పడానికి మాత్రమే తిరిగి వస్తుంది. కాబట్టి ఈరోజు భావోద్వేగాలతో కాకుండా ఆలోచనలతో స్పందించాలి. ప్రేమ విషయాల్లో ఉన్న ఈ రాశి వారికి ఈరోజు ఒక స్పష్టత వస్తుంది. మీరు మీ సంబంధాన్ని కొనసాగించాలా లేదా అనే నిర్ణయం మీ మనసులో స్పష్టంగా ఏర్పడుతుంది. ఇప్పటి వరకు అయోమయంలో ఉన్న వీరికి ఈరోజు ఒక నిర్ణయం రావాల్సిన పరిస్థితి వస్తుంది. కొందరికి ఇది సంతోషంగా ఉంటుంది, మరి కొందరికి కొంచెం బాధ కలిగించవచ్చు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఈ నిర్ణయం మీ భవిష్యత్తు మనశ్శాంతికి చాలా అవసరం. వివాహ జీవితంలో ఉన్న ఈ రాశి వారికి ఈరోజు మాటల జాగ్రత్త చాలా అవసరం. చిన్న విషయాల్లో పెద్ద గొడవలకు మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మాట్లాడే మాటలు చాలా ప్రభావం చూపిస్తాయి. మీరు ఈ సమయంలో సంయమనం పాటిస్తే సంబంధం మరింత బలోపేతం అవుతుంది. లేదంటే ఒక చిన్న మాట వల్ల పదిహేను రోజుల పాటు మనసు దూరంగా ఉండే పరిస్థితి రావచ్చు. ఈరోజు మీ భావోద్వేగాలకు సంబంధించి ముఖ్యంగా ఆరు, పదిహేను, ఇరవై ఏడు అనే సంఖ్యలు మీ జీవితంలో కనిపిస్తాయి. ఈ సమ సంఖ్యలతో సంబంధం వ్యక్తి లేదా సంఘటన మీ మనసును కలిగిస్తుంది. ఈరోజు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు నిజంగా మీకు కావాల్సింది ప్రేమ లేదా శాంతి విషయం. ఆ సమాధానం విషయం దొరికితే మీ జీవితంలో ఒక పెద్ద భారం తగ్గిపోతుంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మనిషి పరీక్షించే రోజు. కాబట్టి ఈ పరీక్షను దాటితే మీరు భావోద్వేగంగా మరింత బలంగా మారుతారు. నిజమైన సంబంధాలు మాత్రమే మీ జీవితంలోనే మిగులుతాయి. మిగతావి సహజంగానే దూరం అవుతాయి. ఈ రోజున ఈ రాశి రాశివారి జీవితంలోనే కొంచెం అగ్ని పరీక్ష లాంటి రోజుగా చెప్పవచ్చు. కానీ కుడి ఎడమ, ఎడమ కుడి లాంటి సంఘటనలు జరగబోతున్నాయి. కావున డిఫరెంట్గా ఆలోచించండి. ఆలోచన పూర్తిగా ఆలోచనలు పూర్తిగా మీ ప్రమేయం మాత్రమే ఉండాలని గుర్తుపెట్టుకోండి. వేరే వారి ఆలోచనలు మీ తలపులోకి కూడా ఈ రోజున అస్సలు కూడా రానివ్వద్దు. ముఖ్యంగా ఒక ఆడవారి వల్ల కూడా ఈ రోజున పరిస్థితి తారుమారు కాబోతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఆడది చాలా కీలాడి ఆడది. కావున మీరు అప్రమత్తంగా ఉండండి. ఈ ఆడది బొట్టు లేని ఆడది, అంటే మొగుడు లేని ఆడది. ఈ రోజున వీరికి ఈ స్త్రీ ఏడుపు ఘోష శని కర్మ ఫలితంగా చెప్పబడడం జరుగుతుంది. ఈ రోజున మీకు ఫలితాన్ని కలుగజేయబోతున్నాడు. కానీ మీ యొక్క దృష్టి దోషం నుంచి మాత్రం మీరు తప్పించుకోలేకపోతున్నారు.
ముఖ్యంగా ఇదే రోజు ఈ ఆశీర్వాదం ఈ కిలాడి బొట్టు లేని స్త్రీ ఏడుపు ఘోష ఎంత తగులబోతుందంటే ఇందులో సమాచారం మీకు కాస్తంత సమయం పట్టినా తెలుసుకోండి. ఈ ఆడదాని నుండి తప్పించుకోవడం మీకు చాలా చాలా అవసరమండి. గుర్తుపెట్టుకోండి, ఇటువంటి స్త్రీలు మీ జీవితంలో ఉన్నారు ఉన్నారు అని చెప్పడం కంటే ఉంటారు అని చెప్పడం నేర్పు. ఎందుకు అంటే ఇటువంటి స్త్రీలు మీ యొక్క చాకచక్యము, మీ యొక్క మంచి మాట, మీ యొక్క ధనం కోసం వెంపర్లాడుతూ ఉంటారు. లేదా మీ యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కోసం కంకణం కట్టుకున్నారు. కాబట్టి మీకు ఈ రోజున ఈ రాశి జాతకులకు జన్మ సరిపడే శత్రుత్వం ఒకరి వల్ల, ఒక కిలాడి ఏడుపు వల్ల ఇలా జరగబోతుంది. మీ యొక్క పరిస్థితులు ఒక మార్పు కలగబోతుంది. జన్మకు సరిపడే శత్రుత్వమే ఈ కిలాడి స్త్రీ. వీరి యొక్క ఏడుపు ఒక బొట్టు లేని ఒక ఆమెది ఏడుపు అనేది మీ రాశి మీద ఉండబోతుంది. ఈ రాశి ఈ రాశి వారి పతనాన్ని తన స్త్రీ చూస్తుందని చెప్పవచ్చు. ఒక బొట్టు లేని ఆమె ఏమిటి అంటే ఒక దరిద్రం పట్టినట్టుగా, ఒక శని పట్టినట్లు ఈ రాశి వారిని, అలాగే ఈ రాశి వారి యొక్క కుటుంబాన్ని, వారి మీద కూడా ఈ యొక్క చూపు పడింది. ఎంత ఘోరము కదా, ఎంత ఘోరంగా వీళ్ళకి ఎన్ని రకాలైన నష్టాలు కలిగేలా చేస్తుంది. మరి ఇంత ఘోరంగానా అసలు చీ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా సరే అనుకునే పరిస్థితి ఇది. ఈ యొక్క పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఆమె పేరు ఏమిటి అనేది కూడా మేము చెప్పగలము, ఈ వీడియోలో చెబుతున్నాము. ఈ రాశివారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు వినండి. అసలు నేను ఈ మాటలు ఎందుకు ఇలా అంటున్నాను, అసలు మీ మీద పడి ఏడుస్తున్న ఆ బొట్టు లేని స్త్రీ ఎవరు, ఇదంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. ఈ వీడియో అనేది మీకు నూటికి వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. ఈ వీడియో అదే మేము సాక్ష్యంతో సహా చెప్పగలం, బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, విని ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి కొంతమంది ఈ రాశి మిత్రులకు చేరడం కోసం ఈ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే వీరిది చాలా మంచి మనసుగా అర్థం చేసుకోవాలి. ఈ రాశి వారిని మనం చూస్తే జాతక పరంగా చాలా కలుపుగోలు కలిగిన వ్యక్తులు. వారికి వీరికి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు అనేటివి చాలా తారాస్థాయిలో ఉంటాయి. వయసుకు మించిన భారములు, కష్టాలు అనేటివి వీళ్ళ పుట్టుక దగ్గర నుంచి ఉంటుంటాయి. మామూలుగా స్త్రీ అంటే మనకి దేవతామూర్తి సమానంగా ఎంతో గౌరవప్రదంగా స్త్రీలకు భక్ భక్తిగా పూజిస్తాం. స్త్రీ అంటే ఏంటంటే ఎంతో విలువ కలిగినది, విలువనిస్తుంటాం. కానీ ఈ స్త్రీని మాత్రం ఇలా ముండా అని చెప్పేసి ఎందుకు అనాల్సి వచ్చింది అని అంటే ఈ మాటలు వినేవారికి కొంచెం ఇబ్బందిగా అనిపించే ఉంటుంది. కొంతమంది మనుషులు ఆడవాళ్ళని చెప్పుకోవడానికి సిగ్గుపడేలాగా, తలదించుకునేలాగా చేస్తుంటారు. అటువంటి స్త్రీ జాతి ఇప్పుడు కలియుగంలో ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళని ఇక ఇంతకు మించి ఏ విధంగా చెప్పడానికి మాటలు అనేటివి సరిపోవడం లేదనమాట. అందులో ఒక బొట్టు లేని అంటే స్త్రీ అంటే భర్త చనిపోయిన స్త్రీ లేదా బొట్టు లేని స్త్రీ అంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగా ఉంటే ఎవరు కూడా వాళ్ళని ఏలెత్తి చూపించే అవకాశం ఉండదు, అలా ఉండదు. అయితే పద్ధతిగా ఉంటే ఇలా ఉంటుంది, కానీ పద్ధతి తక్కువగా ఉంటేనే ఇలా అవుతుంది. మంచితనం వీరి యొక్క కష్టం, వీరి యొక్క మంచితనాన్ని చూసి ఒక బొట్టలేని ఎవరైతే ఉంటారో వారు వీరిని సర్వదా నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. అయితే ఒక స్త్రీ ఎవరు అని చెప్పడానికి బయట వ్యక్తి కాదండి, రక్త సంబంధికులు. అంటే ఈ రాశి వారికి సంబంధించి రక్త సంబంధించిన వాళ్ళు ఒక స్త్రీ అనమాట. ఆ స్త్రీ ఆ స్త్రీకి భర్త లేడు, అంటే బొట్టు కూడా లేదు, లేకుండా ఉంటుంది. ఆ యొక్క అటువంటి స్త్రీ ఏడుపు, ఆ యొక్క స్త్రీ దృష్టి అనేది ఈ రాశి వారి మీద ఉంటుంది. ఈ రాశి వారిని ఏమిటంటే ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా కూడా వాడుకొని కనీసం తినడానికి ఒక ముద్ద తిండి అనేది కూడా పెట్టకుండా ఈ రాశి వారిని కష్టకాలంలో కూడా ఆదుకోకుండా ఇలా ఎన్నో రకాలుగా ఆ స్త్రీ ఏంటంటే వీరికి ప్రత్యక్షంగా నరకం అనేది చూపించిందని చెప్పొచ్చు. కానీ ఈ రాశి వ్యక్తులకు ఆమె అంటే చాలా గౌరవం, చాలా ప్రేమ. తను పలకరిస్తే చాలు చాలు తన మాట్లాడితే చాలు, తన ప్రేమగా ఒక్క ముద్ద అన్నం పెడితే చాలు అని చెప్పి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎంతో ప్రేమతో తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ స్త్రీ మాత్రం వీరి ఏంటంటే ఒక పని మనిషిలాగా, జీతగాళ్ళలాగా వీరికి డబ్బు అనేది సంబంధించి వీళ్ళకు దోసిట పోసి ఒక మిషన్ లాగా వీళ్ళకి ఏంటంటే మనుషుల్లాగా ఒక మనిషిలాగా ఈరోజు కూడాను ఆ బొట్టు లేని స్త్రీని చూడదనమాట. వీరిని ఎంతసేపటికి అవసరాలకు ఉపయోగించుకోవడం కోసం ఏదైనా సరే అంతే. కనీసం ఎప్పుడైనా పలకరించే పలకరింపు కూడా లేకుండా ఆ మనిషికి విలువ అనేది తెలిసేటట్టుగా చేయడం, ఇలాగే ఒక బానిసలాగా పెంచుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ స్త్రీ ఎవరు ఏంటి అనేది ఈ పాటికి మీకు అర్థమై ఉండొచ్చు. ఆ స్త్రీ వలన ఈ రాశి జాతకులు చిన్న వయసు నుంచే చాలా వరకు ఆశలను, కోరికలను, ఇష్ట ఇష్టాలను, తినాలనుకున్న తిండిని తినకున్న, కట్టుకోకుండా బట్టలు కట్టుకోకుండా చాలా కష్టపడ్డారు. వారిని గుడ్డిగా నమ్మేశారు. ప్రతి చిన్న విషయానికి చిన్న చిన్న ఆనందాలను కూడా వారి కోసమే త్యాగం చేసి చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ రాశి వారి మాట ఏమిటంటే ఇవాటి ఈ రోజున వారు పడ్డ బాధలు చిన్న వయసు నుంచి కూడా పడి పడి ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు అనేటివి దొరకక ఇవాళ మాట తీరు ఎలా తయారైంది అంటే ఈ రాశి వారిది ఎంతో కటువుగా తయారైందనమాట. వీరు పెరిగిన వాతావరణం అలా ఉంది. ఈ రాశి వారిలో ఏమాత్రం కూడా తప్పు అనేది లేదు. నిజానికి వీరు బండరాయిలాగా తయారయ్యారు. వీరు చాలామందిని ఒక వ్యక్తిగా ఒకసారి కనుక వీరు నమ్మితే కనుక ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడే వ్యక్తులు. డబ్బులు డబ్బులు కూడా అవసరమైతే ఆ యొక్క మనుషులకు ఖర్చు పెట్టేస్తుంటారు మన అని చెప్పేసి అనుకుంటే కనుక అప్పుల వా అంటే అవతల వాళ్ళు తన మంచితనాన్ని చులకన చూస్తారు, వాడుకోవడానికి మాత్రమే పెట్టుకున్నట్టుగా. అంటే వీళ్ళని చిన్న వయసు నుంచే ఆ పనులకు ఈ పనులకు పంపించి చేతిలో వచ్చిన ఆ యొక్క డబ్బును వీళ్ళ దోసిట్లో పోయాలని చెప్పి ఆడవారు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, నిజంగా ఇలాంటి తల్లిదండ్రులు కూడా ఉంటారని చెప్పి సిగ్గుపడేంతగా ఈ రాశి వారికి చేతిలో ఉన్నటువంటి ఆ తల్లి ఎవరైతే ఉంటుందో ఆ తల్లి ఇలా చేస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. తల్లి అంటే దేవుడు, మనకు అన్ని చోట్ల ఉండలేక తల్లి రూపంలో పుట్టిస్తాడని చెప్పేసి పెద్దలు అంటుంటారు. అలాగే చాలామంది తల్లులు కూడా బిడ్డల కోసం ఎంతగానో త్యాగాలు చేసి ఉంటారు. అన్ని సుఖాలు మానుకొని పిల్లలు ఒక స్థితిలో ఉంచాలని చెప్పేసి నిజంగా దేవతామూర్తులైన కొన్ని తల్లులు ఎంతగానో కష్టపడుతుంటారు. కానీ దురదృష్టవశాత్తు ఈ రాశి వారి యొక్క తల్లి ఎవరైతుందో ఆ తల్లి మాత్రం దుర్మార్గురాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ అన్ని అందరికని చెప్పడం లేదండి, ఎక్కువ శాతం అయితే ఈ రాశి వారికి ఇలాగే జరుగుతుందన్నమాట. అంటే తల్లులు కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు, చెడ్డ తల్లులు కూడా ఉన్నారా అని ఆశ్చర్యపడేంతగా ఇలాంటి తల్లులు ఈ రాశి వారికి ఉండడం జరుగుతుంది. పిల్లల మీద ఎలాంటి ఎఫెక్ట్స్ అనేది పెట్టరు, పిల్లల కోసం ఎలాంటి త్యాగాలు చేయరు, పిల్లల్ని పిల్లల్లాగా చూడరు, పిల్లల్ని ఒక పనులలాగా ఒక బానిసల్లాగా వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకొని ఒక యంత్రంలాగా వాళ్ళ చేత పనులు చేయించుకోవడం, చిన్న వయసులో కూడా ఆ పనిని లేకుండా అంటే చేయగలిగే పని చేయలేని పని అన్నీ లేకుండా అనుకోకుండా రకరకాల పనుల్లో వీళ్ళని నలగొట్టి వీళ్ళ ద్వారానే వాళ్ళ కడుపులు నింపుకోవడం ఉంటుంటారు. ఇలాంటి కఠినమైన తల్లులు ఉండడం వల్లనే నిజంగా ఒక దురదృష్టకరం అని చెప్పుకోవచ్చు. చాకరీ చేయించుకోవచ్చు, దానికి కూడా తప్పని చెప్పేసి మనం అనడం లేదు. సరే పరిస్థితి బాగోలేదు, భర్త లేడు, సరే బిడ్డలే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే బిడ్డలే మనకు తోడు కాబట్టి పరిస్థితులను బట్టి బిడ్డల చేత పని చేయించుకోవడం తప్పని చెప్పి నేను అనడం లేదు. కానీ ఆ పని చేయించుకోవడం ఏమిటంటే వాళ్ళ యొక్క పనులలాగా హీనంగా చూడడం, మర్యాద లేకుండా మాట్లాడడం, కనీసం కడుపుకు ఒక ముద్ద అన్నం అనేది వండి పెట్టకుండా స్నానానికి బకెట్ నీళ్ళు, అంటే పసిపిల్లలే కదా వాళ్ళను మీరు చూసుకోవాలి, తల్లిదండ్రులు చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు? తండ్రి లేడు, తల్లి చూసుకోవాలి. అయినా కూడా తన స్వార్థం తను చూసుకుంటుంది. తనకు నచ్చిన వాళ్ళని చూసుకోవడం, నలుగురిని కంటే బిడ్డల్ని తల్లికి నలుగురు సమానమే, కానీ ఒకరి మీద ప్రేమ ఉంటుంది, ఒకరి మీద ఉండదు. ఒకరు ఏమిటంటే పనులలాగా చూస్తారు, ఒకరినేమో గారాబంగా పెంచుకుంటుంటారు. ఇలాంటి రాశి వారికి పనులలాగా ఆ తల్లి ఒక కంట్లో బెల్లం ఒక కంట్లో సున్నం అనేది పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోకుండా దారుణంగా చూస్తుంది. అటువంటి తల్లిని మీరు అస్సలు నిరాశపరచకండి. ఇప్పటి వరకు నమ్ముతూ వచ్చారు, మీ మనిషిని శుద్ధి చేసుకునే ప్రయత్నం చేస్తూ వచ్చారు. కానీ అటువంటి తల్లిలో ఉన్న విష బీజాలు ఈ రోజున తనంతట తానే వెళ్ళగక్కుతుంది. కానీ మిమ్మల్ని దూరం చేస్తుంది. ఆ దూరంలోనే ఒక ఆలోచన పుట్టుకొస్తుంది, ఎందుకు ఈ కష్టం వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, నేను మంచా చెడా అనేది మీ భాగస్వామి చెప్పొచ్చు, లేదా ఒక మీ స్నేహితుడు చెప్పొచ్చు, లేకపోతే కనుక మీ యొక్క అత్త మామ చెప్పొచ్చు. కానీ వారి యొక్క నిజ నిజాలు మీకు అర్థమవుతాయి. మీ పిల్లలు తన తన పిల్లల్ని పట్టించుకోలేని మీ తల్లి మీకు అవసరమా? ఈ ప్రశ్న మీ మదిలో నిలవనెత్తుతుంది. ఎన్నో రకాల ప్రశ్నలతో ఈ రోజున మనసంతా గజిబిజిగా గందరగోళంగా ఉంటుంది. ఇంత చేసినా ఇంత చేస్తున్నా వీళ్ళ మీద వాళ్ళ మీద ఏడుపులు, ఇంత చేస్తున్నా ఇంత పెడుతున్నా కూడా మళ్ళీ వీళ్ళ మీద ఏడుపు, వీళ్ళ మీద దృష్టి. ఎప్పుడు కూడా అడిగినప్పుడల్లా కూడా వాళ్ళ అవసరాలు అంటే వాళ్ళ యొక్క తల్లి అవసరాలు ఎప్పుడు తీరుస్తూనే ఉండాలి. జాగ్రత్తగా చూసి వాడుకోవాలి. పొదుగుకులు బిడ్డ బిడ్డల్ని ఇబ్బంది పెట్టకూడదు, మనం ఇచ్చేది ఏం లేకపోయినా ఇలా పీక్క తినకూడదు అని చెప్పేసి కనీసం విషమ పరిజ్ఞానం లేకుండా అయ్యా తల్లి ఏమిటంటే ఆ బిడ్డలు పొదుగుకులు డబ్బు పరంగా అవి కావాలి ఇవి కావాలని అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పేసి పీకు తింటుంది. ఇందువల్ల మీ వివాహ బంధం కూడా చాలా వరకు ముక్కలయ్యే పరిస్థితి కూడా వచ్చిందని చెప్పొచ్చు.
మిమ్మల్ని మభ్యపెట్టి మాయ చేస్తుంది, మిమ్మల్ని పీక్కు తింటుంది. ఎంతవరకు తల్లి ఎంతవరకు బిడ్డ ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి తల్లులు ఏం చేయాలనేది మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. తల్లులు అంటే పాపం అంటారు, మరి ఇలాంటి చెడ్డ తల్లులు ఎందుకు బయటికి రావడం లేదనే విషయం ఇప్పటి వరకు కూడా అర్థం కాని విషయమే అయిపోయింది. పిల్లల్ని అంటే మంచి వాళ్ళు తీసుకెళ్ళేమో వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు. ఇలాంటి అదరగొండు తల్లులకి ఏంటంటే అదరగొట్టుకొని బెదరగొట్టుకొని అయినా సరే పిల్లల మీద బతికేస్తూ రాజ్యం మేలేస్తున్నారు. ఇలా పిల్లల మీద రకరకాల చాడీలు జనాలకు చెప్పి వీళ్ళ ఇష్ట రాజ్యంగా వీళ్ళు బతికేస్తున్నారు. అలాగే ఈ రాశి వారు ఏంటంటే చిన్న వయసు నుంచి ఈ తల్లి ఎవరైతే ఉన్నారో బొట్టు లేని స్త్రీ, వారి యొక్క ఏడుపులతోటి వారు చేయించుకున్న కష్టంతో నలిగిపోయారని వీరి గురించి చెప్పొచ్చు. మళ్ళీ వీరు తినడానికి కనీసం ఒక ముద్ద అన్నం కూడా వీళ్ళు ప్రేమగా వడ్డించని పరిస్థితి ఉంటుంది. అలాగా ఎంత నరకం అనుభవించారనేది వీళ్ళకి మాత్రమే తెలుసు. కానీ వీరికి తల్లి అంటే పంచప్రాణాలు. లేని వారిని బాధ పెడుతుందేమో, పలకరించినా చాలు, నా తల్లి నాకు ఆస్తి అంతస్తులు ఇవ్వకపోయినా నన్ను కన్నది చాలు, నన్ను భూమి మీదకి తీసుకొచ్చింది చాలు, ఆ తల్లి యొక్క ఆశీస్సులు అనేవి నాకు కావాలని చెప్పి చాటినా కూడా ఆ తల్లిని ఒక్క మాట కూడా అనని గొప్ప హృదయం ఈ రాశి జాతకులు చెప్పొచ్చు. వాళ్ళ భాగస్వామి ఏదైనా ఒక మాట అంటున్నా కూడా చాటున కూడా తల్లిని ఒక్క మాట పడనివ్వరు. ఈ యొక్క పుణ్యమే ఈ రోజున వీరికి మనశ్శాంతంగా ఉంచుతుంది, వీళ్ళు సంతోషంగా ఉండడానికి కారణమవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఏమీ చేయలేకపోవచ్చు, ఎవరి మనసును మార్చలేకపోవచ్చు, కానీ తప్పు ఒప్పును పెద్దవాళ్ళు చేసిన తప్పులు పిల్లలు చేసిన భగవంతుడు పైనుండి అన్నీ చూస్తూనే ఉంటాడు. ఎవరికి పడాల్సిన శిక్షలు వాళ్ళకి వేస్తుంటాడు, ఎవరికి వేయాల్సిన శిక్షలు వాళ్ళకి వేస్తుంటారు. ఆ తల్లి చూపించిన స్వార్థం బుద్ధికి ఆ బిడ్డ మీద ప్రేమ ఉండి ఒక బిడ్డ మీద ప్రేమ లేకుండా పట్టించుకోకుండా వదిలేసినందుకు చివరికి ఆ తల్లికి కడుపు కోత మిగలడం, ఆ బిడ్డను బట్టి మనశ్శాంతి లేకుండా ఉండడం, చివరికి నువ్వు అవసరం లేదని చెప్పేసి వాడుకొని వాడుకొని ఈ బిడ్డను వదిలేస్తే చివరికి ఈ బిడ్డ దిక్కవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉంటాయన్నమాట. అంటే అదే అంటారు, కాలం అనేది చాలా గొప్పది. భగవంతుడు క్షమించిన మన కర్మ మాత్రం ఎప్పుడు కూడా మనల్ని క్షమించదు. మంచి చేసుకుంటే మంచే వస్తుంది, చెడు చేసుకుంటే చెడే వస్తుంది. మనం ఏది చేస్తే అదే మనకి కర్మ రూపంలో తిరిగి తిరిగి వచ్చేస్తుంది. ఇలాగే ఈ రాశి వారి యొక్క మంచితనం ఈ యొక్క రోజున మిమ్మల్ని కాపాడిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆ బొట్టు లేని ఆ యొక్క తల్లి యొక్క ఏడుపు అనేది మీకు అంత శుభప్రదం అనేది కాదు. కాబట్టి మీరు చేయగలిగింది కూడా దానికి ఏం లేదు. ఏ జన్మలో ఏం పాపం చేసుకున్నారనేది అనుకోవడం తప్ప. అని కొన్ని సమస్యలకు పరిష్కారం అంటే మనం చూడలేము. కొన్ని మీకు మనసుకు ఎంత బాధ కలిగినా ఏదైనా ఒక్కసారి కూడా మీరు అసలు మామూలుగా ఏమనరు. అయినా సరే ఎప్పుడైనా ఒకసారి ఆవేశంతో తట్టుకోలేక బాధ భరించలేక ఒకసారి అరుస్తుంటారు. అలా కూడా మీరు అరవద్దు. మీ ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే తల్లి మాట గడప దాటదు అంటారు. చెడు తల్లి కావచ్చు, మంచి తల్లి కావచ్చు, తల్లి అన్న తర్వాత తల్లి కాబట్టి మిమ్మల్ని ఆ తల్లిని తల్లిని మనసును బాధ పెట్టేగా ఏమీ కూడా మీరు అనొద్దు. మీకు బాధ కలిగింది అదే భగవంతుడు చూసుకుంటాడు. భగవంతుడికి చెప్పండి ఆ యొక్క సమస్య అనేది. కాబట్టి దైవాన్ని నమ్ముకొని మీరు నీతి నిజాయితీగా ముందుకు వెళ్ళిపోండి. భగవంతుని దయ వల్ల మీకు మంచి కుటుంబం, మంచి భాగస్వామి లభిస్తారు. మంచి భర్త కావచ్చు, మంచి భార్య కావచ్చు, పిల్లలు దొరకతోటి సంతోషంగా ఉంటుంది. మీరు ఎవరిని కూడా ప్రత్యేకంగా అనాల్సిన అవసరం లేదు. మీ మీద కొంచెం ఆ దృష్టి అనేది అంటే పోవడం కోసం, ఆ యొక్క నరదిష్టి నుంచి మీరు బయటపడడం కోసం మీరు ఏం చేస్తారంటే కాస్త శనివారాలు ఈ రాశి వారు ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను చక్కగా వెంకటేశ్వర స్వామికి సమర్పించి మీ యొక్క పేరు మీద, మీ యొక్క కుటుంబం పేరు మీద పూజ అనేది చేయించుకోండి. అలాగే సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివలింగానికి మీ చేతులతో అభిషేకం అనేది చేయండి. ఇలా చేయడం వల్ల మన దృష్టి నుంచి బయటపడవచ్చు. అలాగే మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ లేదా నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి కానీ వెళ్ళేసి మీరు ఏం చేస్తారంటే జంట నాగుల విగ్రహం ఉన్నాయో ఆ నాగుల యొక్క విగ్రహాలకు పసుపు, కుంకుమ, పాలతోటి అభిషేకం అనేది చేసి ఏ రోజున మంగళవారం కానీ ఆదివారం కానీ ఇలా చక్కగా నియమనిష్టలతో స్నాన కార్యక్రమాలు అవి పూర్తి చేసుకొని మీరు వెజిటేరియన్ అంటే శాకాహారం అనేది ఆహారంగా తీసుకొని ఈ జంట నాగుల విగ్రహాల దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమలతో అభిషేకం చేసి జంట నాగుల విగ్రహం యొక్క ఇలా జిల్లేడు ఆకు మీద బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసి చక్కగా నమస్కారం చేసుకొని ప్రదక్షిణం చేసి రండి. ఇలా చేయడం వల్ల మీకు ఈ యొక్క నరదిష్టి ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి శ్రద్ధ ఉందా లేదా అనేది లేకపోయినా ఆ ఏడుపులు అదిష్టులు అనేటివి మీ జీవితం మీద కొంచెం కఠినమైన ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అంటే ఆ రోజు నుంచి చిన్న వయసు నుంచి ఈ రోజు దాకా మీరు చాకిరీ చాకిరీ రెక్కలు అలసిపోతున్నాయి. చాకిరీ చేసినటువంటి మీ యొక్క మనసు ఆ కష్టానికి సరిపడా ప్రతిఫలం అనేది మళ్ళీ కలగదు. ఎప్పుడు కూడా మనసులో అశాంతి, అలజడి, ఏదో ఒక మనశ్శాంతి లేకపోవడం, ఏదో కోల్పోయిన ఒక బంధం, అనారోగ్యం అనేది ఉండడం, ఇలా కొన్ని కొన్ని అనుకున్న పనులు అనుకున్న సమయానికి అవ్వకపోవడం, చేతిలో డబ్బుగా నీటిలాగా వృధాగా ఖర్చు అయిపోవడం, మనసులో శాంతి లేకపోవడం, మీరు చేసే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, విద్యలో కావచ్చు, కొన్ని కొన్ని రకాల అడ్డంకులు ఏర్పడడం, ఎదుటి వారి మీద మీకు అంటే ఎదుటివారు ఎవరైతే ఉంటారో వారి భాగస్వాములు కావచ్చు, పార్ట్నర్ రూపంలో కావచ్చు, అలాంటి వాళ్ళ వల్ల కూడా మీరు కొన్ని ఎదురు దెబ్బలు తినడం, ఇవన్నీ కూడా మీకు మీకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున మీ మనసులో ప్రతి బాధను దాచుకోలేకపోతారు. ఎవరి దగ్గర బయటపడకూడదు. చాలా వరకు కూడా సమస్యల సంఖ్య మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి ఓర్చుకోలేని వస్తున్నారు. ఒక్కరోజు మిగిలింది. ఇక్కడ నుంచి సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతే మీరు ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి తప్పకుండా పాటించండి. జై శ్రీరామ్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.